vivaha channel యొక్క అనుబంధ ఛానల్ వివాహ సేవ. ఈ వివాహ సేవ ద్వారా అన్ని కులాల అమ్మాయిల వివాహ సమాచారం మీ ముందుకు తీసుకురావటం జరుగుతోంది. వివాహ సేవ ద్వారా మీకు పరిచయం చేసే ఉచిత అమ్మాయిల వివాహ సమాచారం మిస్ కాకూడదనుకునే ప్రతి ఒక్క వ్యూవర్సు సబ్స్క్రైబర్గా మారి పక్కనే కనిపించే బెల్లపై క్లిక్ చేసి అమ్మాయిల సమాచారాన్ని చూస్తూ మీకు నచ్చిన అమ్మాయిని జీవిత భాగస్వామిగా పొందండి. ఈ వీడియో ద్వారా మీకు పరిచయం చేస్తున్న అమ్మాయి నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి అటుపై అమ్మాయి సమాచారం ప్రారంభిద్దాం. vivaha channel ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్న వివాహ సేవ. వివాహ సేవ అమ్మాయి యొక్క వి నెంబర్ 3023. అమ్మాయి పేరు గాయత్రి. వివాహ వయసు 32 సంవత్సరాలు. పుట్టిన తేదీ 1990వ సంవత్సరంలో మధ్యాహ్నం 12:30 నిమిషాలకు తెనాలిలో జన్మించారు. వీరి నక్షత్రం ధనిష్ట నక్షత్రం, కుంభరాశికి చెందినవారు. వీరి గోత్రం పైడిపాల గోత్రం, పేరిగా ఉంటారు. ఎత్తు 5'2", ఎంటెక్ చదివారు. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. జీవిత భాగస్వామి నుండి కోరుకునే కుటుంబ స్థితి సాంప్రదాయమైన కుటుంబంలోని అబ్బాయి, any degree or any PG education చదివినవారు, software job చేసే అబ్బాయిని కోరుకుంటున్నారు. ఉద్యోగ ప్రదేశం ప్రస్తావన తేలేదు. స్థిరమైన జీతం లేదా సంపాదన కలిగిన వారిని కోరుతున్నారు. వయసు వ్యత్యాసం 1987వ సంవత్సరం నుంచి 1990వ సంవత్సరంలో పుట్టిన వారిని మాత్రమే కోరుకుంటున్నారు. ఎత్తు వ్యత్యాసం 5.5+ కోరుతున్నారు. వీరు కుల పట్టింపు ప్రస్తావన తేలేదు. కోరుకునే ప్రదేశం ఇతర వివరాలను తెలుపలేదు. ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో యొక్క సమాచారాన్ని షేర్ చేయండి.
Vivaha channel YouTube channel matrimony సర్వ హక్కులు వివాహ ఛానల్కు వర్తించును.